విజయదుర్గ కాలనీ రోడ్ నారాయణ స్కూల్ పక్కన మంగళవారం శ్రీ వినాయక ప్యూర్ మోటార్స్ ఎలక్ట్రికల్ బైక్ షోరూంను ప్రారంభించారు. షోరూం యజమాని సిద్ధేశ్వరరెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ.
ఈ ప్యూర్లో ఈ ట్రాన్స్ అనేది మనకు స్టార్టింగ్ మోడల్ అనమాట. దీంట్లో ఎస్ఎక్స్ అనేది బేస్ వేరియంట్. దీంట్లో మనకు స్టార్టింగ్ వచ్చేసి mileage hundred kilometers, starting range వచ్చేసి హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి ఉందన్నమాట. మన బేస్ మోడల్ నుంచే వన్ పాయింట్ ఎయిట్ కిలో వాట్ బ్యాటరీతో వస్తుంది. టాప్ స్పీడ్ వచ్చేసి ఫిఫ్టీ వరకు వస్తుంది అనమాట బేస్ మోడల్. తర్వాత వచ్చి ఈ ట్రాన్స్ లో నియో వస్తుంది. నియోలో sixty eight kilometers per hour speed వెళ్తుంది. దీంట్లో రేంజ్ కొద్దిగా పెరుగుతుంది అనమాట. టూ కిలో వాట్స్ బ్యాటరీతో వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు వస్తుంది అనమాట మనం వాడే విధానాన్ని బట్టి. నెక్స్ట్ వచ్చేసి దీనిలో టాప్ మోడల్ ఈ ట్రాన్స్ లో నియో ప్లస్ వస్తుంది అనమాట. దీని రేంజ్ మన రైడింగ్ కండిషన్స్ అన్ని మనం చెప్పినట్టుగా వాడితే వన్ సెవెంటీ వరకు వచ్చేదానికి అవకాశం ఉందన్నమాట ఈ ట్రాన్స్ నియో ప్లస్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ప్లూటో అనమాట. ఇది ఆ ఇండియాలోనే మనకు అత్యధికంగా ఇప్పుడు సేల్ అవుతున్న స్కూటీ అనమాట ఈ ప్లూటో అనేది మన ప్యూర్ నుంచి. దీంట్లో వచ్చేసి బేస్ మోడల్ సిఎక్స్ సిఎక్స్ వచ్చేసి టాప్ స్పీడ్ వచ్చేసి forty seven starting, one point eight kilo watts same ఇది కూడా. తర్వాత వచ్చేసి సెవెన్ జీ ఈ ప్లూటో, తర్వాత వచ్చేసి సెవెన్ జీ ప్రో. వీటికి వచ్చేసి two point four kilo watt battery, three kilo watt battery. Next వచ్చేసి మనకు సెవెన్ జీ మ్యాక్స్ అనమాట. ఇది టాప్ మోడల్. మన స్కూటీలోనే ఇండియాలోనే ఆల్మోస్ట్ ఇది ఇంత మైలేజ్ వచ్చే స్కూటీ ఇప్పటి వరకు మనకు ఈ ప్రైస్ పాయింట్ లో ఈ కిలో వాట్ బ్యాటరీస్ తో అందుబాటులో లేదనమాట. అత్యధికంగా మనకు సేల్ అయ్యేది అనమాట ఈ ప్లూటో సెవెన్ జీ మ్యాక్స్. దీని top speed direct seventy two kilometers వస్తుంది. దీంట్లో మోడ్స్ ఉంటాయన్నమాట, one two three, one for city అనమాట, సెకండ్ సిటీ అవుట్స్కట్స్, థర్డ్ వచ్చేసి హైవేస్, అలా మోడ్స్ ఉంటాయన్నమాట.
స్ట్రీట్ మోడ్ అలా
త్రీ పాయింట్ ఫైవ్ కిలో watt బ్యాటరీతో వస్తుంది. ఇది వచ్చేసి మనకు top speed direct seventy two kilometers, range one fifty to one seventy one two hundred వరకు వచ్చే అవకాశం ఉందన్నమాట.
టూ
బ్యాటరీ మనం ఛార్జింగ్ కండిషన్స్ తో మనం చెప్పిన వారంటీస్ ప్రకారం వాడితే వీటన్నిటికీ వచ్చేసి ఫైవ్ ప్లస్ ఫైవ్ మనకు బ్యాటరీ వారంటీ అనేది ఏ మోడల్ అనేది అందరూ వన్ ఇయర్ త్రీ ఇయర్ అట్లా ఇస్తుంటారు.
ten years
మనం వచ్చేసి starting five years battery warranty ఇస్తున్నాము. Plus extended warranty five years అనేది అదనంగా మనం తీసుకుంటే మనకు టెన్ ఇయర్స్ అనేది టోటల్ కంప్లీట్ గా టెన్ ఇయర్స్ వారంటీ అనేది వస్తుంది అనమాట. మోటార్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వారంటీ, ప్రతిదీ ఏ మోడల్కైనా కూడా ఫైవ్ ఇయర్స్ వారంటీ అని వస్తుంది. మార్కెట్ లో మనకు వేరే వాటిని చూసుకుంటే ఆల్మోస్ట్ వాళ్ళకి మోటార్ వారంటీ వన్ ఇయర్ లేదా టూ ఇయర్ అలా ఇస్తున్నారు. మనం direct motor warranty five years ఇస్తున్నాం అనమాట.
five years.
మనకి ఇప్పుడు ఈ స్కూటీ మోడల్స్ అయిపోయినాయి. మనకి దీంట్లోనే బైక్ మోడల్ కూడా ఉందన్నమాట. మనకు డైరెక్ట్ ఈ బైక్ మోడల్ అనేది మనకు డైరెక్ట్ ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ లో ఇలా ఫ్యామిలీ పరంగా వాడుకోవడానికి డిజైన్ చేయబడింది అనమాట. ఇది బైక్ మోడల్ కోరుకునే వాళ్ళకి స్టార్టింగ్ వచ్చేసి ఈకో డ్రిఫ్ట్ అనమాట. ఈకో డ్రిఫ్ట్ లో వచ్చేసి మనకు టాప్ స్పీడ్ డైరెక్ట్ ఎయిటీ వెళ్తుంది. త్రీ కిలో వాట్ బ్యాటరీతో వస్తుంది డైరెక్ట్ ఈకో డ్రిఫ్ట్. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఎక్స్ షోరూమ్ ప్లస్ ఇన్సూరెన్స్ అంతా కలిపేసి వన్ పాయింట్ టూ ఫైవ్ ల్యాక్స్ తో అందించబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈకో డ్రిఫ్ట్ త్రీ ఫిఫ్టీ సేమ్ మోడలే, ఇంకో కొంచెం five kilo watt extra zero point five kilo watt ఎక్స్ట్రాతో three point five kilo watts వస్తుంది అనమాట. ఇది top speed ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది.
One seventy వరకు.
రేంజ్ వచ్చేసి దీన్ని మనం వన్ సెవెంటీ కిలోమీటర్స్ వరకు దాదాపు అందరూ సిటీలోనే ఛార్జింగ్ పెట్టుకోకుండా డైరెక్ట్ వేరే ఊరికి కూడా మన గమ్యాన్ని చేరవేయడానికి లాంగ్ డిస్టెన్స్ కూడా వన్ సెవెంటీ కిలోమీటర్స్ వస్తుంది అనమాట.
లాంగ్ డిస్టెన్స్ కూడా పనికొస్తుంది.
ఇది వచ్చేసి ఫ్యామిలీ పర్పస్ గా వాడుకోవడానికి బైక్ ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా మన దాంట్లో ఈ ట్రిస్ట్ అనమాట. ఈ కాలేజ్ స్టూడెంట్స్ కి కొంచెం sporty look sporty look కోరుకునే వాళ్ళకి top speed direct ninety four kilometres per hour తో అందించడం జరుగుతుంది.
Sports model type
ఇది బ్యాటరీ వచ్చేసి three point five kilo watts. ఇది రేంజ్ మనం వాడుకునే కండిషన్స్ బట్టి మన వారంటీస్ ప్రకారం బ్యాటరీ ఛార్జ్ చేసి వాడితే జరిగితే వన్ సెవెంటీ కిలోమీటర్స్ వరకు రేంజ్ వస్తుంది అనమాట. Three point five kilo watts battery. ఇది వచ్చేసి one point five zero ex showroom పడుతుంది అనమాట. మనకి ఈ అన్ని మోడల్స్ ప్యూర్ అనే వాళ్ళు అందించడం జరుగుతుంది. మనకి ఈ బైక్సే కాకుండా ప్యూర్ లో వచ్చేసి బ్యాటరీస్, ఇన్వర్టర్స్, inbuilt batteries లభిస్తున్నాయి అనమాట మనకు.
inverters కమర్షియల్ గా, డొమెస్టిక్ గా రెండు ఉన్నాయి.
మనము ప్యూర్ ఈవీ అనే వెబ్సైట్కి వెళ్తే మన గురించి మొత్తం డీటెయిల్స్ ఉంటాయి. మీరు అక్కడ చూస్తే మనకు తమిళనాడు గవర్నమెంట్ ఈ ప్యూర్ ఈకో డ్రిఫ్ట్ వెహికల్స్ వచ్చేసి దాదాపు two fifty two fifty vehicles forest rangers కు ఇవ్వడం జరిగింది అనమాట.
forest Rangers
మన దాంట్లో ఫారెస్ట్ పరంగా ఇది ఆఫ్ రోడింగ్ కానీ ఆన్ రోడింగ్ కానీ ఈ ఇటువంటి మోడల్ సెగ్మెంట్ లో మనకు ఎటువంటి ఈవీ వెహికల్స్ లో లేదనమాట అందుబాటులో.
చాలా పెద్ద బండి.
మన Tamil Nadu government two fifty vehicles అనేది ఫారెస్ట్ రేంజర్స్ అందించడం జరిగింది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మన దాంట్లో బ్యాటరీ దమ్ము కానీ ఎలా ఉంటుందో, వెహికల్ స్టాండర్డ్ స్టెబిలిటీ కానీ, మొత్తం ఐరన్ మెటల్ అనమాట. కింద ఇక్కడ ఇంజన్ దగ్గర ఇక్కడ బ్యాటరీ ఉంటుంది కదా, ఆ బ్యాటరీ కింద ప్లాస్టిక్ అనేది వాడుకోకుండా ఐరన్ ఉందన్నమాట మనకు. సో దాన్ని బట్టి ఆఫ్ రోడింగ్ లో కానీ ఏదైనా కూడా మనకు బాగుంటుందని చెప్పేసి తయారు చేసినారనమాట. అందుకనే మన ఫారెస్ట్ రేంజర్స్ దీన్ని వాడుతున్నారు అనమాట. ఇప్పుడు ప్రజలందరూ ఇంకా చుట్టుపక్కల అందరూ విజిట్ చేసి మా దాన్ని చూసి మన దాంట్లో ఏముందో తెలుసుకొని మీ కోరిక మేరకు ఏ మోడల్ మీకు సరిపోతుందో వాటిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మహిళలందరికీ చాలా మంచి స్కూటీస్ అవైలబుల్లో ఉన్నాయి. సర్వీస్ కూడా చాలా చాలా స్మూత్ గా టెన్ ఇయర్స్ వారంటీతో బ్యాటరీ ఇస్తున్నాము. ఒక్కసారి క- శ్రీ వినాయక ప్యూర్ మోటార్స్ ని విజిట్ చేయండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఓపెనింగ్ ఆఫర్ గా ఈ జనవరి నెల మొత్తం మూడు వేలు ఆఫర్, మూడు వేలు డిస్కౌంట్ ప్లస్ హెల్మెట్ ఫ్రీ ఉంది. ఒక్కసారి విజిట్ చేయండి. మ-